నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. విధులు, ఉద్యమాలు, పోరాటాలకే పరిమితం కాకుండా సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు TSRTC Khammam depot conductor Parveen Sitara అన్నారు. అంతర్జాతీయ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం వరంగల్ క్రాస్ రోడ్ ప్రాంతానికి చెందిన సితార తన తల్లి పూలమ్మ పేరు మీద సేవా కార్యక్రమాన్ని నిర్వహించింది. తానే స్వయంగా తయారు చేసిన మజ్జిగ పానీయాన్ని పొట్లాలుగా మార్చి తల్లి పూలమ్మ చేతుల మీదుగా RTC సిబ్బందికి స్వయంగా పంపిణీ చేసింది. ఖమ్మం నగరంలోని బస్ డిపో, పాత కొత్త బస్ స్టేషన్ల సమీపంలో ఉద్యోగులు, ప్రయాణికుల గుర్తించి వారి దప్పికను తీర్చింది. వివిధ సందర్భాలను పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న పర్వీన్ సితారాను పలువురు RTC అధికారులు, సిబ్బంది, నాయకులు అభినందించారు.
మళ్ళా
సందర్భంగా ఈరోజు ఖమ్మం బస్ డిపో నందు అమ్మ చేతుల మీదుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఎండలకు ఇబ్బంది పడుతున్న నా RTC కార్మికులు, నేను ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నా కాబట్టి వాళ్ళు మధ్యాహ్నం పూట పడే బాధ ఏందో తెలుసు కాబట్టి నేను నాకు నా ప్రేమని మజ్జిగ పంపిణీ ద్వారా చూపించాలనుకున్నా. అందుకే అమ్మని సర్ప్రైజింగ్గా ఇక్కడ తీసుకొని వచ్చి వీళ్ళందరికీ అమ్మ చేతుల మీదుగా మజ్జిగ పంపిణీ చేయించా. దీనికైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఏ గిఫ్ట్ ఇచ్చినా కానీ అది ఈరోజు యూజ్ చేసుకుంటే రేపు పాడైపోతుంది, కానీ ఒక తీపి గుర్తుగా మిగిలిపోతుందని, లేకపోతే ఇంకా నలుగురికి స్ఫూర్తిదాయకంగా మిగిలిపోతుంది ఇలాంటి ప్రోగ్రామ్ అయితే అన్న ఉద్దేశంతోనే నేను ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టాను. దీన్ని తీసుకొని అందరు కూడా అమ్మ అంటే కనిపడేసే యంత్రంగా కాకుండా అమ్మని ఒక దేవతగా కొలుచుకోవాలని కోరుకుంటూ అందరి తెలియదు.
మాతృ దినోత్సవం శుభాకాంక్షలు తెలపాలి కాబట్టి దానిలో భాగంగా ఇలా మాతృ దినోత్సవం ఉంది. అందులో భాగంగా మన కండక్టర్ గారు పర్వీన మేడం గారు ఈరోజు వాళ్ళ అమ్మగారు తీసుకొని వచ్చి రోజు మన మజ్జిగ ఇచ్చేది. అలాంటి వాళ్ళ స్పాన్సర్ తోటి ఈరోజు మన ఉద్యోగులందరికీ కూడా ఈ వేసవికాలంలో ఈ ఒక్కరోజు మాత్రం మజ్జిగ ప్రకటిస్తున్నారు. వాళ్ళ అమ్మగారికి ఒకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
నన్ను మాట్లాడతారా మమ్మీ?
మాట్లాడము,
అమ్మ మాట్లాడతారా?
మీరు మాట్లాడండి.
మాట్లాడు, చెప్పమ్మా.
తినడానికి రెండు పదాలే కావచ్చు, కానీ అది మన జీవితం. ఈరోజు నేను ఈ స్టేజ్లో ఉన్న ఒక ఆఫీసర్ని, ఒక కండక్టర్ని, ఒక అమ్మని, ఇవన్నీ అనేది సైడ్ తీసుకుంటే అసలు నేను ఒక నా పుట్టుక అనేది, నా జన్మ అనేది నా తల్లి ఇచ్చింది కాబట్టి ఎప్పుడు జన్మ జన్మలో నా జీవితంలో అమ్మకు రుణపడి ఉండాలనుకున్నా. నేను అమ్మనైన తర్వాత ఇంకా నాకు కొంచెం బాధ్యత తెలిసింది. అమ్మ అంటే ఏంటనేది అమ్మనైన తర్వాత తెలిసింది. నా కూతురు కూడా ప్రతి సంవత్సరం నాకు సర్ప్రైజ్ ఇస్తూ ఉంటుంది. నాకు మహిళా దినోత్సవం ఒకటి, ఉమెన్స్ డే ఒకటి, కంపల్సరీ ఏదో ఒక సర్ప్రైజ్ ఉంటుంది మా ఇంట్లో. దానికి సంబంధించి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అమ్మ అంటే నాకు చాలా ఇష్టం మొదటి నుంచి. అమ్మ అని ఉంటుంది నా చేతి మీద. ఒక చిన్న అమ్మ జీవితమే అమ్మ కాబట్టి ఈ రోజున ఇది స్పిరిట్గా తీసుకొని ఇంకా అందరు కూడా ముందుకొచ్చి ఎండలకు పాపం మలమల్లాడిపోతూ వేరే మన వాళ్ళ దగ్గర అయితే కనీసం మనం కొన్ని మజ్జిగ కూల్గా మధ్యాహ్నం తాగడానికి నేను మన వాళ్ళ దగ్గర నుంచి అది స్టార్ట్ చేయాలనుకున్నా. కొంతమంది ముందుకు వచ్చి ఎండాకాలం ఎండ చేయండి, పాపం అందరూ ఇబ్బంది పడుతున్నారు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మ అనే పదం ముఖ్యంగా పాటలో వినాలంటే అవేమైనా అమ్మ తోడు పుట్టాడా అని చెప్పి ఏదో ఒక సాంగ్ ఉంటుంది. అది ఏమైనా అంటే ఒక మదర్ అనేది చాలా పునర్జన్మ అంటారు లేడీస్కి. మాట చెప్పాలంటే అసలు చాలా చాలా అది చాలా హార్ట్ఫుల్గా తీసుకోవాలి. అది అమ్మ లేని జీవితం లేదు. అమ్మ కోసం ఎంతైనా చేయొచ్చు. అమ్మ చేసే త్యాగాల ముందు మనం చాలా చిన్న ఈ ఎక్కన్నా లేము. జన్మ.
నాకు చాలా సంతోషంగా ఉంది. పడుతున్నాను. Mother's day.
ఇదిగో తెచ్చుకోపో.